Welcome to Rajaneethi. Andhra Pradesh మంత్రి nara lokesh గారు ఇటీవల బెంగళూరులో IT కంపెనీలు, ఇతర కంపెనీలకు సంబంధించిన యాజమాన్యాలను ఆంధ్రప్రదేశ్కి రండి, ఆంధ్రప్రదేశ్ నుంచి మీరు కార్యకలాపాలు మొదలుపెట్టండి, ఆంధ్రప్రదేశ్లో మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది, ట్రాఫిక్ సమస్యలు లేవు, కాలుష్యం లేదు, ఇక్కడ రోడ్లు కూడా చాలా బాగుంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుందని ఆహ్వానిస్తున్నారు. ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. ఇటీవల కాలంలో బెంగళూరులో ట్రాఫిక్ ఇబ్బందులు బాగా పెరిగిపోయినాయి. బెంగళూరు ట్రాఫిక్ మీద, అక్కడ ఉన్న రోడ్ల దుస్థితి మీద ఈ IT కంపెనీల యజమానులు కొంతమంది IT ఉద్యోగులు సోషల్ మీడియాలో వరుసగా పోస్టులు పెడతా ఉన్నారు. కొంతమంది అయితే మేము బెంగళూరు వదిలేయాలనుకుంటున్నామని కూడా పోస్టులు పెడుతున్నారు. వీటికి లోకేష్ స్పందిస్తున్నారు, ఆహ్వానాలు పంపుతున్నారు. ఇది కర్ణాటక ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే చర్యలాగా ఆ ప్రభుత్వం ఫీల్ అవుతుంది. ఆ ప్రభుత్వంలో మంత్రులు లోకేష్ ట్వీట్ల మీద మండిపడుతున్నారు. లోకేష్ తీరు మీద ఘాటు విమర్శలు చేస్తున్నారు. పెట్టుబడులు ఆకర్షించడం అంటే nara lokesh గారు ట్వీట్లు చేయటం లేదా కారు చౌకగా భూములు ఇవ్వటం కాదంటున్నారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ చేసిన ట్వీట్ల మీద కర్ణాటక IT మంత్రి priyank kharge ఘాటు వ్యాఖ్యలు చేశారు. బలహీనమైన ఎకోసిస్టమ్ ఉన్నవాళ్ళు బలమైన వాళ్ళ మీద ఆధారపడటం సహజమే, ఇందులో తప్పేం లేదు. కానీ నిరాశతో చేసే ఇలాంటి ప్రయత్నాలు చూస్తే అది మీ బలహీనతను సూచిస్తుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ పారాసైట్ లాగా వ్యవహరిస్తుందన్నారు ఆయన. ఔటర్ రింగ్ రోడ్ సమస్యల వల్ల స్టార్టప్స్తో పాటు పలు సంస్థలు ఉత్తర బెంగళూరు వైపు వెళ్తున్నాయని పలు కంపెనీల పేర్లతో సహా క్రిస్టిన్ మాథ్యూ ఫిలిప్ అనే జర్నలిస్ట్ ఒక ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేశారు. దీనికి మంత్రి లోకేష్ గారు స్పందించారనమాట. కంపెనీలన్నీ కూడా బెంగళూరుకి ఉత్తరం వైపు రావటం అనేది ఒక మంచి పరిణామం. ఇంకొంచెం ఉత్తరానికి వస్తే అనంతపురం జిల్లా వస్తుంది. అనంతపురం జిల్లాలో మంచి ఎన్విరాన్మెంట్ ఉంది. అక్కడ ప్రపంచ శ్రేణి ఏరోస్పేస్, డిఫెన్స్ ఎకోసిస్టమ్ను మేము డెవలప్ చేస్తున్నాం, మీరు కూడా ఇక్కడికి వస్తే మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని లోకేష్ ట్వీట్ చేశారు. దీనికి కౌంటర్గా ఖర్గే ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలాగే బ్లాక్ బక్ CEO Rajesh Yabaji అనే వ్యక్తి, మోహన్ దాస్ పాయ్ అనే పారిశ్రామికవేత్త కూడా సోషల్ మీడియాలో బెంగళూరులో ఉన్న దుస్థితులు, రోడ్ల దుస్థితిని హైలైట్ చేస్తూ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతూ పోస్టులు పెట్టారు. అప్పుడు కూడా లోకేష్ ఏపీ రెడ్ కార్పెట్ పరుస్తుంది, మీరు వస్తేనే ఆహ్వానించారు. ఆ సందర్భంలో పిసిసి అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నేత డికే శివకుమార్ ఘాటుగా స్పందించారు. ఏపీకి జనాభా తక్కువగా ఉంది, అందుకే వాళ్ళు అందరినీ పిలుచుకుంటున్నారని వ్యాఖ్యానించారు. సో లోకేష్ ఇటీవల కాలంలో బెంగళూరు బేస్డ్ ఇండస్ట్రియలిస్టులందరినీ కూడా ఆంధ్రాకి రండి అని చెప్పి ఆహ్వానించడం అనేది కర్ణాటక మంత్రులకి, ప్రభుత్వానికి నచ్చట్లేదు. సహజంగా ఎవరికైనా నచ్చదు అది.
ఎందుకంటే బెంగళూరుకి దేశ IT రాజధానిగా పేరుంది. బెంగళూరు IT city అంటే బెంగళూరు తర్వాత మిగతా ముంబై కానీ, చెన్నై కానీ, గురుగావ్ కానీ ఇవన్నీను. అలాగే చాలా రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళతో సహా తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా చాలామంది వెళ్ళి బెంగళూరులో వివిధ కంపెనీల్లో పనిచేస్తూ ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. IT రంగంలో బెంగళూరుని బీట్ చేసే పరిస్థితి ఏ నగరానికి లేదు. అయితే బెంగళూరులో ట్రాఫిక్ సమస్య ఉంది చాలా. ఇటీవల కాలం గత 10 ఏళ్లుగా విపరీతంగా ట్రాఫిక్ సమస్యలు పెరిగిపోయినాయి. ఈ మధ్యకాలంలో రోడ్లు కూడా బాగలేవంటున్నారు. వీటన్నిటి మీద మీడియాలో వార్తలు వస్తే వెంటనే నారా లోకేష్ గారు వాటిని బేస్ చేసుకొని ట్వీట్స్ చేసి ఇప్పుడు విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు సాధించే దిశగా ఆయన ప్రయత్నం చేస్తే ఎవరు కూడా తప్పు పట్టరు. ఎందుకంటే పెట్టుబడులు కావాలి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలి. ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి నగరం లేదు, IT కంపెనీలు లేవు, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. కాబట్టి డెఫినెట్గా పెట్టుబడులు కావాలి, డెవలప్ కావాలి. కానీ బెంగళూరు నుంచి వచ్చి మీరు ఆంధ్రాలో పెట్టండి అంటే వాళ్ళ కోపం వస్తుంది. అందుకనే వాళ్ళు కౌంటర్ అటాక్ చేస్తున్నారు. గత కొంతకాలంగా బెంగళూరుకి సంబంధించి మీడియాలో ఏ వార్త వచ్చినా లోకేష్ గారు స్పందిస్తున్నారు. అయితే వాళ్ళు ఏమంటారంటే, ఇలాగే బెంగళూరు నుంచి పరిశ్రమల్ని ఏపీకి రమ్మని ఆహ్వానించినట్టుగానే హైదరాబాద్ నుంచి కూడా పరిశ్రమల్ని ఏపీకి రావాలని ట్వీట్ చేస్తారా అనే ప్రశ్న కూడా వస్తుంది కొంతమంది కర్ణాటక బెంగళూరు మిత్రుల నుంచి. హైదరాబాద్లో కూడా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి కదా, వర్షాకాలంలో హైదరాబాద్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, పైగా హైదరాబాద్లో చాలా కంపెనీలు యజమానులు ఆంధ్ర వాళ్ళే ఉన్నారు కదా, ఇన్ఫ్రా కంపెనీలు కార్పొరేట్ ఆఫీసులన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి కదా, హెరిటేజ్ ప్రధాన కార్యాలయం కూడా హైదరాబాద్లోనే ఉంది కదా, కాబట్టి హైదరాబాద్ వదిలేసి ఆంధ్రప్రదేశ్ రండి అని ట్వీట్లు చేయొచ్చు కదా, ఎందుకు ఒక బెంగళూరు మీద అంత ప్రేమ అని ప్రశ్నిస్తున్నారు. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికైన తర్వాత కేసీఆర్ ఇదే ప్రచారం చేసేవాడు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు హైదరాబాద్ నుంచి కంపెనీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తారని తెగ ప్రచారం చేశారు. అంటే ఒక రకమైన హేట్రెడ్ క్రియేట్ చేయడం చంద్రబాబు మీద తెలంగాణ వాళ్ళల్లో. అయితే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుంచి కానీ పొరుగు రాష్ట్రాల నుంచి కానీ మేము పరిశ్రమల్ని ఏమి కూడా ఆంధ్రప్రదేశ్ రమ్మని అడగం, మేము పెట్టుబడిదారులను ఆహ్వానించుకుంటాం, మేము డెవలప్ చేసుకుంటామని అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రచారాన్ని ఖండించారు. మరి ఇప్పుడు బెంగళూరు విషయంలో లోకేష్ గారి తీరు మాత్రం భిన్నంగా ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.